బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు చదువుకొని తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుతున్నాను, చూడండి. తిమోతికి రాసినటువంటి రెండు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ రీతిగా సమకూర్చి నాతో మాతో నా ప్రభువా నీవున్నావు, పాటల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నావని నమ్ముతున్నాం. స్తోత్రము ప్రభువా. నీ వాక్యాన్ని ధ్యానింపనై నీ పాదాల చెంతకు వస్తున్నాం. దయచేసి నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపజూసే సైతాను దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావము యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి మా అందరితో మాట్లాడుమని. నీ దాసుడు అయోగ్యుడు, అల్పుడు నా ప్రభు, అల్పజ్ఞుడు. నీ దాసుని మరుగు చేసి నీవే నీ స్వరము నీ బిడ్డలకు వినిపించు, నీ వాక్యమును పంపు. మా అందరినీ బలపరచమని, ప్రోత్సహించమని, ధైర్యపరచమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రార్థన విని జవాబిచ్చిన దేవునికి విశ్వాసంతో స్తోత్రాలు చెప్దామా? గట్టిగా చెప్పాలి. అలాగే ఈరోజు అందుబాటులోకి వచ్చిన లైవ్ వీక్షకులకు అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. లైవ్ ద్వారా అనేక మంది జూమ్లో కనిపిస్తా ఉన్నారు. మీ అందరిని బట్టి కూడా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ దేవుని వాక్యం మీద మనసు ఉంచండి. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను అనే మాట నేను మీకు చదివి వినిపించాను. దేమా పౌలుతో కూడా ఉన్న వాళ్ళల్లో ఒకడు. పౌలుతో పాటు కొంతమంది శిష్యులు ఆయనను వెంబడించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఆయన పంపిస్తే పోయిన వాళ్ళు ఉన్నారు. దేమా ఆయన పంపించకుండానే ఇహలోకమును స్నేహించి ఆ దైవజనుని విడిచి వెళ్ళిపోయాడట.
మరి ఏ ఉద్దేశంతో వచ్చాడో పౌలు వెంట, ఆ ఉద్దేశంలో తను నిలబడలేకపోయాడు. ఈ మాట పలుకుతున్నటువంటి దైవజనుడి హృదయంలో ఒక బాధ మనకి కనబడిద్ది, ఒక బాధ, ఒక వేదన. కొంతమంది వ్యవహరించే తీరు దేవుని ఎందలి విశ్వాసం ఉంచిన విశ్వాసంలే కాదు, సేవకుల్ని కూడా బాధించిద్ది, పీడించిద్ది. అన్ని వేదనల్లోనికి భయంకరమైన వేదన, ఎప్పుడు మనల్ని వేదనామయం చేసేటువంటి సాతాను ఉపయోగించేటువంటి ఒక తంత్రం నిరాశ. నిరాశ. ఈ నిరాశ ఎంత డేంజర్ అంటే మనలో ఉత్సాహాన్ని నాశనం చేసి మనం దిగజారిపోయేటట్టు చేసి విపరీతమైన ఆలోచనల్లోకి మనం వెళ్ళేటట్టు చేసిద్ది నిరాశ. మనిషి జీవితంలో పరిస్థితులన్నీ ఎప్పుడూ ఒకే విధంగా ఉండవండి. మనిషి జీవితంలో పరిస్థితులన్నీ ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. కొన్నిసార్లు ఆనందమయంగా ఉంటాయి, కొన్నిసార్లు దుఃఖమయంగా ఉంటాయి. కానీ ఆనందమయంగా ఉన్నప్పుడు ఎగిరెగిరి సంతోషపడటం, గంతులేయటం, కొంచెం దుఃఖమయంగా ఉన్నప్పుడు నిరాశలోకి వెళ్ళిపోయి కృంగిపోయి ఇంకా లేవలేకుండా దిగజారిపోవటం అనేది రైట్ కాదు. నిరాశ, నిస్పృహ అనేది ఏ భక్తుని వదిలిపెట్టలేదంటే మీరు నమ్మగలరా? ఈ నిరాశ, కృంగుబాటు అనేది ఏ భక్తుని వదిలిపెట్టలేదంటే మీరు నమ్మగలరా? పోతే పోయాడు దేమా, దేమాని గురించి అంతెందుకు బాధపడాలి? తిమోతికి లెటర్ రాస్తూ ఆ లెటర్లో చెప్పాడు, దేమా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడయ్యా, నువ్వు తొందరగా రా, నా దగ్గర లూకా మాత్రమే ఉన్నాడు, మిగిలిన వాళ్ళు కూడా మరో ప్రాంతానికి పంపించాను, వెళ్ళారు. దేమా నాతో పాటు ఉంటాడు అనుకున్నాను, ఇహలోకాన్ని స్నేహించి అతడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, నువ్వు త్వరగా నా యొద్దకు వచ్చుటకు ప్రయత్నం చేయని తిమోతిని పిలుచుకున్నాడు. పౌలు ఆ మాట పలుకుతున్నప్పుడు నాకు తెలిసి బాగా వేదనతో ఆ మాట రాసి ఉంటాడు దేమాని గురించి. నిరాశ, నిస్పృహ అనేది, వేదన అనేది ఏ భక్తుని వదిలిపెట్టలేదు. ఆఖరికి అది యేసయ్యను కూడా వదిలిపెట్టలేదు. మీరు నమ్మగలరా? ఇదే యేసు ప్రభువుని కూడా ఈ నిరాశ అనేది టచ్ చేసింది. ఎక్కడో తెలుసా? కొన్నిసార్లు ఆయన కొంతమంది దగ్గర కొన్నిటిని ఆశించాడు, అవి దొరకల. దొరకనప్పుడు ఆయన అలా ఫీల్ అయిన అనుభవం కూడా మనకు తెలుసు.
ఇన్ని కార్యాలు చూసిన తర్వాత యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియలు యేసయ్య దగ్గర ఏడుస్తున్నప్పుడు ఇన్ని అద్భుతాలు చేసిన ఇతడు చనిపోయిన వానిని బ్రతికించలేడా అని వాళ్ళు పలికేటువంటి ఆ మాటలు ఒకసారి మనం చూడొచ్చు. అక్కడ ఆయన ఎలా స్పందించాడో చూడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చూడు. కాబట్టి యూదులు
అతన్ని ఎలాగూ ప్రేమించినో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు, ఆ గ్రుడ్డివాని కనులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడని చెప్పిరి.
చావకుండా చేయలేడా అని చెప్పిరి.
యేసు మరలా తాను తనలో తాను మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను.
యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. తనలో మూలుగుచు. ఎందుకు మూలిగాడు? ఎందుకు మూలగాల్సి వచ్చింది? ఎందుకు లోపల లోపల బాధపడ్డాడు? ఎందుకు బాధపడ్డాడండి? ఆ గుడ్డివాడి కన్నులు తెరచిన ఈయన ఇతన్ని చావకుండా చేయలేడా? చావకుండా చేయాల్సింది, కానీ చచ్చిపోయాడు అతను అని వాళ్ళు ఆయనని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు. ఆ మాటలు విన్నప్పుడు ఆయన తనలో మూలుగుచు. ఎందుకు మూలుగుడు వచ్చింది? ఎందుకు అలాంటి బాధ వచ్చింది అంటే, దేవుని కార్యాలు ఒక పక్క చూస్తా కూడా మరో పక్క వాళ్ళు అలా మాట్లాడుతున్నప్పుడు ఇంకెప్పుడురా మీరు విశ్వాసం ఉంచేది, ఇంకెప్పుడురా మీరు బాగుపడేదని ఆయన తనలో తాను మూలుగుతూ అక్కడికి వెళ్ళి ఒక అద్భుత కార్యాన్ని చేశాడు. దానికి ముందు ఆయన కన్నీళ్లు విడిచాడని రాస్తుంది. వాళ్ళు ఈ మాట అన్న తర్వాత ఆయన తనలో మూలుగుచూ వెళ్ళాడని రాస్తుంది. కొన్నిసార్లు మనల్ని బాగా కృంగుబాటు ఆవరించినప్పుడు, నిరాశ ఆవరించినప్పుడు మాటలు రావు, మూలుగులే వస్తాయి. దుఃఖం బాగా మన గుండె నిండినప్పుడు మూలుగులే వస్తాయి, మాటలు రావు. ఎందుకు దుఃఖపడ్డాడు? వాళ్ళ నుంచి ఆశించిన విశ్వాసం వాళ్ళ దగ్గర దొరకల. మరొకసారి అయితే ఆశ్చర్యపోయాడు. వారి అవిశ్వాసమునకు ఆయన ఆశ్చర్యపడెను అని మార్కు మార్కు సువార్త ఐదులో ఒకసారి అది కూడా చూద్దాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం చూస్తే మనకి దయచేసి ఆరో అధ్యాయము ఐదో వచనం, సారీ ఆరు ఐదు.
ఐదో వచనం. అందువలన
కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయ జాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆయన
పైన అన్నాడు నాలుగో వచనంలో, అందుకు యేసు ప్రవక్త తన స్వదేశమందు తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే అక్కడ ఆయన తృణీకరించబడ్డాడు. దాన్ని బట్టి కూడా ఆయన ఆశ్చర్యపడ్డాడు, ఆశ్చర్యపోయాడు. ఆయన దగ్గర దేవుడిచ్చినటువంటి కృప చాలా ఉంది. వాళ్ళు విశ్వాసం ఉంచితే పొందుకుంటారు, కానీ వాళ్ళు పొందుకునే పరిస్థితుల్లో లేరు. దాన్ని బట్టి కూడా ఆయన నిరాశపడి వారి అవిశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడని రాస్తుంది. ఆశ్చర్యపోయాడు. రెండు. మూడవ ఘట్టం, గెత్సమనే తోటలో సీమోను పేతురు దగ్గరకు వచ్చి, సీమోను పేతురు, సీమోనో నీవును నిద్రించుచున్నావా అంటాడు. ఏమయ్యా నీవు నిద్రపోతున్నావు లేరా? అయ్యో. ఇలా కొన్ని సన్నివేశాలు మనం చూసినప్పుడు ఆయన సైతం వేదన పడ్డట్టు, అయ్యో యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచూ ఉండుదానా, కోడి తన పిల్లల్ని రెక్కల కిందకి పిలిచినట్టు నేను మిమ్మల్ని పిలిచితిని, మీరు రానొల్లకపోతిరి. అక్కడ కూడా ఆయన ఏడ్చి, ఆ పట్టణమును చూచి దాని విషయమై ఏడ్చి నిరాశ వచ్చేసింది. ఇంకా లేదు మీకు అవకాశం, ఈ నీ దినమందు అంటాడు. అంటే ఈ రోజుతో నీకు ఫైనల్, నీకు ఇచ్చిన సమయం అయిపోయింది, ఇక నీ ద్వారాలు ముయ్యబడుతున్నాయి. ఈ నీ దినమందైనను నువ్వు సమాధానకరమైన సంగతులు తెలుసుకుంటే ఎంత బాగుండు, నీ స్థితిని మార్చుకుంటే ఎంత బాగుండు, కానీ నువ్వు విననొల్లవు. ప్రభువు దర్శించిన కాలము నీవు ఎరగకుందువు అని అక్కడ కూడా బాధపడ్డాడు. ఇలా కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు ప్రభువు కూడా కొన్నిసార్లు బాధపడ్డట్టు, నిరాశపడ్డట్టు, కొన్ని పరిస్థితులు చూసి ఆయన దుఃఖపడ్డట్టు స్పష్టంగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ నిరాశ, నిస్పృహ అనేది భూమి మీద ఏ నరుని వదిలిపెట్టలేదు. దావీదును చూడు, దావీదు కూడా నిలుక ఇయ్యని అగాధ దొంగ ఊబి, నిలుక ఇయ్యని దొంగ ఊబిలోనికి నేను దిగిపోయి ఉన్నాను అంటాడు. ఏందా దొంగ ఊబి అంటే నిరాశ కలుగునుగాక. కానీ ఏలియా పలికిన మాట ఏ స్థితిలో పలికాడో మీరు గమనించవచ్చు. నిరాశ, నిస్పృహ ఏలియాను కూడా ఆవరించింది. ఇప్పుడు ఈ విషయాన్ని మీకెందుకు చెప్పాలని నేను ఆలోచించుకున్నానంటే, దేవుని ప్రేరేపణ పొందే నేను ఈ అంశాన్ని ఎత్తుకున్నాను. దేవుని ప్రేరణ లేకుండా నా సొంత ఆలోచనతో నేను ఈ అంశాన్ని ఎత్తుకోలేదు.
దావీదును చూడండి, ఏలియాను చూడండి, ఎలీషా చివరి జీవి చివరి ఘట్టాన్ని చూడండి, మోషేను చూడండి, ప్రభువుతో సహా అందరూ కూడా కొన్ని ఘట్టాలలో కొన్ని సందర్భాల్లో నిరాశకు లోనయ్యారు. అయితే నిరాశకు లోనైనా తిరిగి తిప్పుకున్నారు, నిరాశకు లోనైనా తిరిగి తిప్పుకున్నారు దేవుని మాటను బట్టి. కానీ కొంతమంది తిప్పుకోలేకపోతున్నారు. అది ఇప్పుడు ప్రాబ్లం. అర్థమైందా? నిరాశ ఊబిలోకి దిగి కొంతమంది బయటికి వచ్చారు, కొంతమంది బయటికి రాలేకపోతున్నారు. కృంగుబాటులో నుంచి కొంతమంది బయట పడ్డారు, కొంతమంది బయట పడలేకపోతున్నారు. పదే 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 ఆ పరిస్థితులను తలుచుకొని, ఆ వేదనలను తలుచుకొని ఇంకా ఇంకా అంతకంతకంతకంత కృంగిపోతున్నారు. కానీ పైకి లేచే పరిస్థితి వారిలో కనబడట్లా. సామెతల గ్రంథంలో మాట అంటాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు. దేవునికి స్తోత్రం. ఎక్కడన్నాడు ఆ మాట? సామెతలు అన్నాడా? సామెతలు ఇరవై నాలుగు పదే. ఆ చూడు,
శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు
శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని దానవవుతావు, చేతగాని వాడవవుతావు.
నీవు చేతకాని వాడవగుదువు.
అంటే కృంగుబాటు, నిరాశలో మనం అలాగనే కూర్చుండిపోతే మనం చేయగలిగినవి కూడా చేయలేకుండా నిస్సహాయులమైపోతాం, దెబ్బతింటాం. అందుకే దేవుని వాక్యం గట్టిగా చెప్తుంది, శ్రమ దినమున నీవు కృంగుబాటు నీకు ఎదురైద్ది, కానీ కృంగటానికి అవకాశం ఇవ్వద్దు, కృంగుదలకు ఛాన్స్ ఇవ్వద్దు, నిరాశకు ఛాన్స్ ఇవ్వద్దు. ఒకవేళ అది నిన్ను